సన్నిధిని చేరుకొని రామసేవలో తరించినటువంటి మహానుభావులు. అయోధ్యలో బాలరాముడు ఉద్భవించి నేటికి కరెక్ట్గా ఒక వారం రోజులైంది. మన ఈ కార్యక్రమం అంతటిని కూడా భుజస్కంధాలపై మోసినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి మన నరేంద్ర మోదీ గారు ఒక వారం రోజుల పాటు ఈ నిత్య కార్యక్రమాల్ని జరిపించండి అని చెప్పి ఏదైతే ఆదేశాలు జరిగినాయో, మేము అనుకున్నాం ఎక్కడ చేయాలి ఈ సంవత్సరం అనుకున్నాం. అటువంటి కార్యక్రమాన్ని స్వామివారే నా చెంతనే చేయండి అని చెప్పినట్లుగా ఇక్కడ అపర భద్రాద్రిలాగా తయారు చేసుకోవాలనే ఒక తలంపుతో ఒక రామ సేవకుడు, దాస భక్తుడైనటువంటి ఒక వ్యక్తి ఇంత భుజస్కంధాలపై వేసుకొని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇంత చక్కటి ఏర్పాట్లన్నీ చేసి ఈ కార్యక్రమం చేయడానికి ఆ భగవంతుడే ఆయనకు ఆ ప్రేరణ కల్పించారు. ఈ కార్యక్రమం మేము అనుకోగానే ముందుగా మా గురువు గారు అయినటువంటి కేవీ సత్యనారాయణ గారికి ఫోన్ చేసి, ఆయన ఢిల్లీలో చాలా బిజీగా ఉన్నా కూడా, సార్ ఇలా కార్యక్రమం అని చెప్పి ఒక మెసేజ్ పెడితే, కార్యక్రమం మీరు ప్లాన్ చేయండి నాన్న, నేను తప్పకుండా వస్తాను, కార్యక్రమం అంతా మీరు ఏర్పాటు చేయండి అన్నారు. అలాగే ఎంబడే అక్కడి నుంచి ఆయన అనుమతి తీసుకున్న తర్వాత ఆయన పరిచయం చేసినటువంటి వారి చెల్లెలైనటువంటి సుమతి గారికి విజయవాడ ఫోన్ చేసి, అమ్మ ఇలా కింద సంవత్సరం మనం చేసాం, ఈ సంవత్సరం చేస్తున్నట్టే, తమ్ముడు నువ్వు ఇంకేం చెప్పక, నాకు అర్థమైంది, నువ్వు ముందు కార్యక్రమం ప్లాన్ చేయ, తర్వాత మాట్లాడదాం అన్నారు. ఎలా చేశారో నేను చేసిందే లేదు, నేను మాట్లాడింది మటుకు ఆర్కెస్ట్రా మనం మీకు ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి బొకేని అందించవలసిందిగా మా కీబోర్డిస్ట్ రాజు గారిని కోరుతున్నాం. బొకేతో అలాగే మరొక ముఖ్య అతిథి, పద్మశ్రీ అవార్డు గ్రహీత, మనకి మృదంగంలో తొలి మహిళగా పేర్కొనవచ్చు సుమతి గారు, వారిని కూడా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు ఏదైనా ఇబ్బంది అయితే మటుకు కిందే ఉండమని చెప్పండి, ఇబ్బంది పడద్దు. మా అక్కగారు అసలు తగ్గే పని వచ్చేస్తున్నారమ్మా. నమస్తే, నమస్తే తల్లి, రండి అమ్మా. జాగ్రత్త, జాగ్రత్త నాన్న.
అలాగే ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బ్రహ్మానందం గారిని, కచేరీకి విచ్చేసినటువంటి మా మిగతా మిత్రులందరినీ కూడా పేరు పేరున తెలియజేస్తుని, అలాగే అనిరుద్ధేనా అమ్మా, దత్త, ఇంకొకరు ఎవరు వచ్చారు, త్రివేణి గారు, మీరందరూ కూడా రండి అమ్మ వేదిక మీదకి. ఎందుకంటే స్వామివారి కార్యక్రమం మీ పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా పైకి రమ్మంటున్నాను. అలాగే ఈనాటి మా ముఖ్య అతిథి అయినటువంటి త్రివేణి దుర్గ గారిని కూడా వేదిక మీదకి వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మూల్పూరు లక్ష్మణ స్వామి గారు, ప్రముఖ వ్యాపారవేత్త, మాకు అండా దండ అంటే ఆయనే, అటువంటి వారిని కూడా వేదిక మీద రమ్మంటున్నాం. అలాగే ప్రముఖ ఆడిటర్ శ్రీరామచంద్రమూర్తి గారు, అలాగే మా మ్యూజిక్ విభాగం వాళ్ళందరినీ కూడా ట్రిపుల్ IT తరఫున పేరు పేరున ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రీధర్ గారిని, విద్యాసాగర్ గారిని, చంద్రమౌళి గారిని ఒకసారి ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనండి. మాకు ఫస్ట్ స్నాప్ వస్తుంది, తప్పకుండా రండి పైకి మీదకి మీరందరూ కూడా రండి సార్. ఎందుకంటే అత్యద్భుతంగా చిన్నపిల్లల్ని తయారు చేస్తూ నెక్స్ట్ జనరేషన్కి సంగీతాన్ని తీసుకెళ్తున్నటువంటి మిత్రులు వారందరూ కూడా ఎంతో గురు స్థానంలో ఉన్నటువంటి మహానుభావులు. వాళ్ళందరూ కూడా ప్రథమ గురువు అయినటువంటి త్యాగరాజ స్వామి వారి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనాలి. ఇంకెవరన్నా నేను మర్చిపోయి ఉంటే క్షమించాలి. ప్రతి ఒక్కరు కూడా వేదిక మీదకి వచ్చి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్. అందరూ కరతాళ ధ్వనులు అందించవలసిందిగా కోరుతున్నాను. నాగమల్లేశ్వరరావు. అమ్మ కొబ్బరికాయ ఇవ్వండి.